Praise the lord అండి. మనం ఈరోజు మత్తయి సువార్త 9వ అధ్యాయం చదువుకుందాం. దేవుని వాక్యం మనకు శాంతి, నమ్మకం, ఆశానిస్తుందని, మనం చదివే ప్రతి పదం మన జీవితాన్ని మారుస్తుందని విశ్వసిద్దాం. వినండి, ఇది మత్తయి సువార్త 9వ అధ్యాయం మొదటి నుండి 38 వచనములు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. యేసు పడవ ఎక్కి సముద్రం దాటి తన స్వగ్రామం వచ్చాడు. కొంతమంది ఒక పక్షవాత రోగిని అతని మంచం మీదే ఆయన దగ్గరికి తీసుకొచ్చారు. యేసు వారి విశ్వాసం చూసి, బాబూ, ధైర్యం తెచ్చుకో, నీ పాపాలకు క్షమాపణ దొరికింది అని ఆ పక్షవాత రోగితో చెప్పాడు. ధర్మశాస్త్ర పండితులు కొంతమంది ఇతడు దేవదూషణ చేస్తున్నాడు అని తమలో తాము అనుకున్నారు. యేసు వారి ఆలోచనలు గ్రహించి, మీరెందుకు మీ హృదయాల్లో దురాలోచనలు చేస్తున్నారు? నీ పాపాలు క్షమించాను అని చెప్పడం తేలిక? లేచి నడువు అని చెప్పడం తేలిక? అయినా పాపాలు క్షమించే అధికారం భూమి మీద మనుష్య కుమారుడికి ఉందని మీరు తెలుసుకోవాలి అని చెప్పి ఆ పక్షవాత రోగితో, నీవు లేచి నీ మంచం తీసుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు. అతడు లేచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ప్రజలు దీన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. ఇంత అధికారం మనుషులకిచ్చిన దేవుణ్ణి వారు స్తుతించారు. యేసు అక్కడ నుంచి వెళ్తూ పన్ను వసూలు చేసే చోట కూర్చున్న మత్తయి అనే ఒక అతన్ని చూశాడు. యేసు అతనితో, నా వెంటరా అన్నాడు. అతడు లేచి ఆయనను అనుసరించాడు. యేసు మత్తయి ఇంట్లో భోజనానికి కూర్చున్నప్పుడు చాలామంది పన్ను వసూలు చేసేవారు, పాపులు వచ్చి ఆయనతో, ఆయన శిష్యులతో కూర్చున్నారు. పరిసయ్యులు అది గమనించి, మీ బోధకుడు పన్ను వసూలు చేసేవారితో పాపులతో కలిసి తింటున్నాడేంటి అని ఆయన శిష్యులను అడిగారు. యేసు అది విని, ఆరోగ్యంగా ఉన్నవారికి వైద్యుడు అవసరం లేదు, రోగులకే అవసరం. నేను పాపులను పశ్చాత్తాపానికి పిలవడానికే వచ్చాను, నీతిపరులను కాదు. కాబట్టి మీరు వెళ్ళి మీరు బలులు అర్పించటం కాదు, కనికరం చూపించాలనే కోరుతున్నాను అనే వాక్యభావం నేర్చుకోండి అని చెప్పాడు.
అప్పుడు యోహాను శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి, పరిసయ్యులు మేము తరచుగా ఉపవాసం ఉంటాము, కానీ నీ శిష్యులు ఉపవాసం ఉండరెందుకు అని ఆయనను అడిగారు. యేసు వారికిలా జవాబిచ్చాడు, పెళ్ళికొడుకు తమతో ఉన్నంతకాలం పెళ్లివారు విచారంగా ఉంటారా? అయితే పెళ్ళికొడుకును వారి దగ్గర నుంచి తీసుకుపోయే రోజులు వస్తాయి. అప్పుడు వారు ఉపవాసం ఉంటారు. ఎవడూ పాత బట్టకు కొత్త బట్ట అతుకు వేయడు. వేస్తే ఆ అతుకు బట్టను చింపేస్తుంది. ఆ చినుగు మరింత పెద్దదవుతుంది. పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షారసం పోయరు. పోస్తే ఆ తిత్తులు పిగిలిపోయి ద్రాక్షారసం కారిపోతుంది, తిత్తులు పాడైపోతాయి. అయితే కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తుల్లోనే పోస్తారు. అప్పుడు ఆ రెండూ చెడిపోవు. ఆయన ఈ మాటలు వారితో చెబుతూ ఉండగానే ఒక అధికారి వచ్చి ఆయనకు మొక్కి, నా కూతురు ఇప్పుడే చనిపోయింది, అయినా నీవు వచ్చి ఆమె మీద నీ చెయ్యి ఉంచితే ఆమె బతుకుతుంది అన్నాడు. అప్పుడు యేసు లేచి అతని వెంట వెళ్ళాడు. ఆయన శిష్యులు కూడా వెళ్ళారు. అప్పుడే 12 ఏళ్ల నుండి ఆగని రక్తస్రావంతో ఉన్న ఒక స్త్రీ ఆయన వెనకగా వచ్చి, నేను ఆయన వస్త్రం అంచును తాకితే బాగుపడతాను అని తనలో తాను అనుకుని ఆయన పై వస్త్రం కొనను తాకింది. యేసు వెనక్కి తిరిగి ఆమెను చూసి, అమ్మాయి, ధైర్యంగా ఉండు, నీ నమ్మకం నిన్ను బాగుచేసింది అన్నాడు. అదే క్షణంలో ఆ స్త్రీ బాగుపడింది. అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చినప్పుడు అక్కడ వాయిద్యాలు వాయించేవారిని, గోల చేస్తున్న గుంపును చూశాడు. వెళ్ళిపోండి, ఈ అమ్మాయి చనిపోలేదు, నిద్రపోతూ ఉంది అన్నాడు. అయితే వారు నవ్వి ఆయనను హేళన చేశారు. ఆయన ఆ గుంపును బయటకు పంపివేసి లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకోగానే ఆ పాప లేచింది. ఈ వార్త ఆ ప్రాంతమంతా పాకిపోయింది. యేసు అక్కడ నుంచి వెళ్తూ ఉంటే ఇద్దరు గుడ్డివారు ఆయనను అనుసరిస్తూ, దావీదు కుమారా, మా మీద దయ చూపించు అని కేకలు వేశారు. యేసు ఇంట్లోకి వెళ్ళిన తరువాత ఆ గుడ్డివారు ఆయన దగ్గరికి వచ్చారు. యేసు వారితో, నేను దీన్ని చేయగలనని మీరు నమ్ముతున్నారా అని వారిని అడిగాడు. వారు అవును ప్రభూ అన్నారు. అప్పుడాయన వారి కళ్ళు ముట్టి, మీరు నమ్మినట్టే మీకు జరుగుతుంది అన్నాడు. వారి కళ్ళు తెరుచుకున్నాయి. అప్పుడు యేసు, ఈ సంగతి ఎవరికీ తెలియనివ్వకండి అని ఖండితంగా వారికి చెప్పాడు. కానీ ఆ ఇద్దరూ వెళ్ళి ఈ వార్త ఆ ప్రాంతమంతా చాటించారు. ఆ ఇద్దరూ వెళ్తుండగా కొంతమంది దయ్యం పట్టిన ఒక మూగవాణ్ణి యేసు దగ్గరికి తీసుకువచ్చారు. దయ్యాన్ని వెళ్ళగొట్టిన తరువాత ఆ మూగవాడు మాటలాడాడు. అది చూసి ప్రజలు ఆశ్చర్యపడి, ఇశ్రాయేలులో ఇలాంటిది ఎన్నడూ చూడలేదు అని చెప్పుకున్నారు. అయితే పరిసయ్యులు, ఇతడు దయ్యాల రాజు మూలంగా దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు అన్నారు. యేసు వారి సమాజ మందిరాల్లో బోధిస్తూ, రాజ్య సువార్త ప్రకటిస్తూ, అన్ని రకాల రోగాలను వ్యాధులను బాగుచేస్తూ అన్ని పట్టణాల్లో గ్రామాల్లో సంచారం చేశాడు. ఆయన ప్రజా సమూహాలను చూసి వారి మీద జాలిపడ్డాడు. ఎందుకంటే వారు కాపరిలేని గొర్రెల్లాగా నిస్పృహగా చెదరిపోయి ఉన్నారు. ఆయన తన శిష్యులతో, కోత చాలా ఎక్కువగా ఉంది, కానీ పనివారు తక్కువగా ఉన్నారు. కాబట్టి తన కోతకు కూలివారిని పంపమని కోత యజమానిని బ్రతిమాలండి అని తన శిష్యులతో చెప్పాడు. ఈ వాక్యాలు మీ మనసుకి ఆత్మీయ శాంతిని ఇవ్వాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రతిరోజు బైబిల్ పఠనం వీడియోలు వినడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక. ఆమేన్.